Welcome back to Kriti studios. Mahashivratri సందర్భంగా మీకోసం ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాము. నా వెనుక ఉండేటువంటి ఆర్చిని చూడండి. శ్రీ దుబ్బ రాజేశ్వర స్వామి వారి దేవస్థానము జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలో ఉండేటువంటి పెంబట్ల కోనాపూర్ గ్రామంలో ఉంది. మీరందరూ నాతో పాటుగా రండి, ఈ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని ప్రత్యేకంగా వీక్షించండి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు ఈ దుబ్బరాజేశ్వర స్వామి వారి దర్శనం కోసము ఏ విధంగా వస్తున్నారో మీరే ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. చూడండి, ఇప్పుడు మనం ప్రవేశ ద్వారం ద్వారా లోపలికి వెళ్ళబోతున్నాము. ఈ శివలింగము దుబ్బలో దొరికింది కాబట్టి దుబ్బరాజేశ్వర స్వామిగా ఇక్కడ గ్రామస్తులు నామకరణం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ దుబ్బరాజేశ్వర స్వామి యొక్క గుడిని, టెంపుల్ ను మీరు ప్రత్యేకంగా చూడవచ్చును.
శ్రీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. ఈ దుబ్బరాజేశ్వర స్వామి దేవస్థానం దుబ్బరాజేశ్వరుడు స్వయంభూ దేవుడు. అంటే దుబ్బల దొరకడం వల్ల స్వామివారు దుబ్బల కనిపించడం వలన దుబ్బరాజేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఎక్కడైతే స్వామివారు కనిపించారో అదే స్థలంలో ఆ, పూజా కార్యక్రమం నిర్వహించడం మొదలుపెట్టారు. ఫస్ట్ చిన్న పెంకుటిల్లు కట్టి తర్వాత గుడి నిర్మాణం చేసి ఆ రకంగా పూజలు చేసుకుంటూ వస్తున్నారు.
కోడె మొక్కులు ఏ విధంగా తీసుకుంటున్నారో మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. ఇవే కోడెలండి. ఈ కోడె టికెట్ తీసుకొని ఈ విధంగా వాళ్ళకు టికెట్ సమర్పించి ఈ కోడెను ఈ విధంగా గుడి చుట్టూ ప్రదర్శనలు చేయించడం ద్వారా ధ్వజస్తంభాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. ఈ ధ్వజస్తంభము ఎంత అద్భుతంగా చక్కగా ఉందో చూడవచ్చునండి. ఈ ధ్వజస్తంభం పక్కనే గండ ద్వీపాన్ని మీరు చూడవచ్చునండి. ఈ గండ ద్వీపము ఇక్కడ వెలిగించి దీని పక్కనున్న మెట్ల ఆధారంగా ఈ విధంగా పైకి వెళ్ళి అక్కడ గండ ద్వీపాన్ని వెలిగిస్తారండి. ఆలయ ప్రాంగణంలో ఒక బావిని మీరు చూడవచ్చునండి. ఇదేనండి చాలా సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ బావిలో స్వచ్ఛమైన నీరు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కన శ్రీ పద్మావతి దేవి గారి ఆలయం ఉందండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం కుడివైపున శ్రీ అలివేలు మంగాదేవి గారి దేవాలయాన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చునండి.
సీతారామాంజనేయ స్వామి దేవస్థానాన్ని కూడా మీరు ప్రత్యేకంగా వీక్షించవచ్చునండి. ఆ భక్తులు ఈ సీతారాముణ్ణి ఏ విధంగా దర్శించుకుంటున్నారో మీరు చూడవచ్చునండి. ఈ ఆలయ ప్రాంగణంలో మీరు ఒక శావను చూడవచ్చునండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి దేవుని పేరు శావ అని అంటారు. ఈ ఐదు రోజులు ఈ యొక్క ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుందంట.